హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు మంచి రెసిపీ చెప్పబోతున్నానండి. ఇడ్లీ అండి. ఇడ్లీ ఏమో కదా అని అనుకోవద్దు, ఎందుకంటే ఇది మామూలు ఇడ్లీ కాదు, సిరిధాన్యాలతో ఇడ్లీ. కానీ మామూలు మన ఇడ్లీ ఎలా ఉందో అలాగే తయారు చేసుకోవచ్చండి. నేను ఎలా చేసుకోవాలనేది చక్కగా చెప్తాను. చక్కగా ఇలా చేసి పెట్టుకున్నామండి మనం ఇడ్లీ వేసుకోవచ్చు. దీంతో చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి దిబ్బ రొట్టెలా వేసుకోవచ్చు, పునుగులు వేసుకోవచ్చు, చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు అండి. నేను ఒక 6 గంటల సేపు నానబెట్టిన ఇవి ఈరోజు ఊదలు తీసుకున్నానండి. ఇడ్లీకి ఊదలు, కొర్రలు, సామలు తప్ప మిగతా ఎంత టేస్ట్ బాగుండవండి. ఈ మూడు చేసుకోవచ్చు ఇడ్లీతోటి. చక్కగా ఇలా ఒక హోల్స్ ఉన్న గిన్నె తీసుకుని ఇలా ఒక క్లాత్ వేసుకుని ఇలా 5-6 గంటల సేపు నానబెట్టుకున్న ఊదల్ని ఇలా వేసేసుకుని మనం ఆవిరి మీద ఒక 5-7 మినిట్స్ పాటు చక్కగా ఇలా ఆవిరి మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీని మీద మూత వేసేసి కిందవి పైకి, పైకి కిందవి కలుపుకుంటూ ఉంటే చక్కగా మనకు ఉండలు అనేది కట్టకుండా ఉంటుంది. ఎక్కువసేపు అవసరం లేదండి. మనం చూడండి, రైస్ బాయిల్ చేస్తారు కదా ఇడ్లీ రవ్వకి, మనం ఇలాగా ఆవిరి మీద అందులో ఉన్న విటమిన్స్ అనేది పోకుండా చక్కగా ఆవిరి మీద ఇలా చేసుకుంటున్నాము. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకి ఇడ్లీ అనేది మెత్తదనం వస్తుందండి. ఇలా ఉన్న తర్వాత దించేసి చక్కగా చల్లారిన తర్వాత ఇలా ఆరబెట్టేసుకోవాలండి ఒక క్లాత్ మీద. అది కూడా నీడన, ఎండలో వద్దండి. మీరు 2 రోజులు ఎండబెట్టినా సరే చక్కగా ఇలా నీడన ఎండబెట్టేసుకోవాలి. చూడండి ఎండిన తర్వాత ఎలా ఉన్నాయో. వీటిని ఇప్పుడు రవ్వ పడతానండి. చక్కగా నేను రవ్వ పట్టేసి ఇలా మిక్సీలోనే రవ్వ వేసేసాను. రవ్వ అంతా జల్లించేసుకున్న తర్వాత మనకు పిండి వచ్చింది. ఈ పిండిలో కూడా ఒక కప్పుకి ఒక కప్పు బియ్యం పిండి కలుపుకుని చక్కగా చక్రాలు ఒత్తుకోవచ్చు. ఇదిగోండి జల్లించిన తర్వాత ఇంకా నాకు ఇలా వచ్చింది కొంచెం బరగ్గాను. చూడండి, ఇది మొత్తం రవ్వ అనేది అది కూడా బరగ్గా వచ్చింది. ఇందులో దోశలు వేసుకున్నప్పుడు మనం నానబెట్టేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పుకి 2 కప్పుల రవ్వ వేసేసి చూడండి, మన మామూలు ఇడ్లీ రవ్వ ఎలా ఉంటుందో అలాగే వచ్చేసింది. ఇది చక్కగా తడి పొడిగా నానబెట్టుకోవాలండి, ఎక్కువ వాటర్ వేయొద్దు. ఇవి పప్పు నానిన తర్వాత 4 అవర్స్ ఒక గంట పాటు నానబెడితే సరిపోతుందండి గుళ్ళు కాబట్టి. మీరు తొక్కపప్పు తీసుకున్నట్టయితే చక్కగా 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా వేసేసుకుని చక్కగా కలిపేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ వేసేసుకోవడమేనండి. ఎంత బాగుంటాయి ఇడ్లీలు, మీరు ఒక్కసారి చేసి చూడండి. మామూలు ఇడ్లీకి దీనికి అసలు మీరు సిరిధాన్యాలతో ఇడ్లీ చేసుకున్నారంటే అసలు ఎవరు నమ్మరు, అంత బాగుంటాయి. తినలేని వాళ్ళు ఉంటారు పాపం, పెద్దవాళ్ళు కూడా ఇలా చేసుకోవడం వల్ల చక్కగా వాళ్ళు కూడా తింటారు. ఇడ్లీ తినడం వల్ల దోషం అంటూ ఏమీ లేదని చక్కగా ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, పిండి అయితే పులిసింది కదా. ఇలా వస్తేనే, ఇలా పర్మెంట్ అయినప్పుడే మనకి అందులో ఉన్న పోషకాలు అనేవి మనకు అందుతాయి అన్నమాట. ఇది ఎప్పటి నుంచో ఉన్నదే కదండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లు వచ్చినాయి కానీ వెనక ఫ్రిడ్జ్లు అయ్యి ఎక్కడున్నాయి చెప్పండి. చక్కగా సరిపడా సాల్ట్ కలుపుకొని ఇలా ఇడ్లీ రేకుల్లో చక్కగా కొంచెం నెయ్యి రాసేసుకుని ఇలా ఇడ్లీ వేసుకున్నామంటే 4 ఇడ్లీ 3 ఇడ్లీ తిన్నారంటే చక్కగా సరిపోతుందనమాట. ఎక్కువ కూడా అక్కర్లేదు. నేను ఉన్న పిండిలో కూడా చక్కగా దెబ్బ రొట్టె వేసి చూపిస్తాను. ఇలాగే ఇందులో కొంచెం పిండి మిగిలిందనుకోండి, చక్కగా కొంచెం వరిపిండి కలిపేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుని చక్కగా పునుగుల్లా వేసేసుకుంటే చూడండి 3 రకాల టిఫిన్లు చేసుకోవచ్చు. మీరు ఇదే పిండిని కొంచెం పలచగా చేసుకుని రవ్వ దోశలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయినాయి. మీరు నార్మల్ ఇడ్లీ ఎలా ఉంది అంటే నార్మల్ ఇడ్లీలానే ఉంటుంది. చక్కగా ఇది మంచి ఎండాకాలం రవ్వ చేసి పెట్టుకున్నారండి ఒక 4-5 కిలోలు చాలా రోజులు వచ్చేస్తుంది అనమాట. మనం కొంచెం కొంచెంగా ఎప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. దీంతో ఈ రవ్వతోటి ఉప్మా కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఈరోజు నేను కొబ్బరి చట్నీ అయితే చేశాను, అందుకే ఇడ్లీలోకి చాలా బాగుంటుంది అనమాట. కొబ్బరి పల్లీలు వేసి చేశాను. చూడండి మీకే తెలుస్తుంది ఇడ్లీ అనేది మామూలు ఇడ్లీలానే ఉంది, టేస్ట్ కూడా అలానే ఉందండి. తిని చూస్తే తెలుస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా సిరిధాన్యాలతో చేయడం వల్ల మనకి చాలా మంచిది కదా హెల్త్కి. ఇదిగో ఈ పిండి మిగిలిందండి, ఇందులోనే నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకుని చక్కగా దిబ్బరొట్టి వేసేసుకుంటున్నాను. ఈ సిరిధాన్యాలు చాలామందికి ఇంకొక అపోహ కూడా ఉందండి. ఏంటి అంటే ఈ సిరిధాన్యాలు తినడం వల్ల చాలా వేడి అంటున్నారు, నేను చాలామంది దగ్గర విన్నాను. అయితే ఒక్కటండి, ఇది వేడి వేడి ఉంటుంది. ఎందుకంటే మీరు వెంటనే ఒక గంట నానబెట్టేసుకుని మీరు ప్రాసెస్ చేసేసుకున్నారనుకోండి, అది వేడే, అలా చేయగా చేయగా వేడి వస్తుంది. అయితే ఇంకోటి, అందుకనే 6 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇందులో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకని మనకి 6 అవర్స్ నానబెట్టుకోవడం వల్ల ఇది వేడి అనేది ఉండదండి, చాలా హెల్త్కి మంచిది. చూడండి దిబ్బరొట్టు కూడా ఎర్రగా కాలింది చక్కగాను. ఇలా చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది కదా. ఇలా మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్స్ పెట్టండి, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.